రద్దు చేయాలి ఈఓఐలను వెంటనే. రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి ఈఓఐలను వెంటనే. రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణలో భాగంగా ఇచ్చిన ఈఓఐలను రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. ఈఓఐని తక్షణమే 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 రద్దు చేయాలి.
ఆపాలి వెంటనే ఈఓఐని. రక్షించాలి మేనేజ్మెంట్ మొండి వైఖరి. మారాలి కేంద్ర ప్రభుత్వం తీరు. మారాలి కేంద్ర ప్రభుత్వం తీరు. ఆపాలి visakha ఉక్కు ప్రైవేటీకరణ వెంటనే. ఆపాలి visakha ఉక్కు ప్రైవేటీకరణ వెంటనే. ఆపాలి visakha.
ఎక్స్ప్రెస్ కమెంటర్స్ పిలిచారు. ఒక పక్క ప్రైవేటీకరణ లేదని చెప్పి చెప్తూ దొడ్డిదారిన మొన్న రెండు డిపార్ట్మెంట్లకి, నిన్న నాలుగు నలభై నాలుగు జోన్లకి ఈఓఐలు పిలవడం అంటే ఈ దొడ్డిదారి ప్రైవేటీకరణ తప్ప ఇంకోటి కాదు. దీన్ని పోరాట కమిటీగా ఖండిస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ లేదని చెప్పి ఒక పక్క చెప్తా ఉంది. రెండో పక్క ఈ నలభై ఆరు విభాగాల ఈఓఐలు పెట్టడంలో అంతరార్థం ఏమిటి? ఇరవై వేల మంది ఉన్నారు పర్మనెంట్ కార్మికుల్లో పదివేల మంది తగ్గిపోతే యువతను ఎవరిని కూడా రిక్రూట్ చేయకుండా, కొత్త వారికి ఉద్యోగాల అవకాశాలు ఇవ్వకుండా, కాంట్రాక్ట్ కార్మికులు ఐదు వేల మంది తొలగించి ఈ రోజు ప్లాంట్ మొత్తాన్ని ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టడం కోసం దొడ్డిదారు ప్రయత్నం చేస్తా ఉంది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం కలగజేసుకున్న వెంటనే దీని మీద కేంద్రంతో ఒత్తిడి తీసుకురావాలని, అలాగే ycp కూడా రోడ్ల మీదకి వచ్చి దీన్ని ప్రశ్నించాలని చెప్పేసి కార్మిక వర్గం తరఫున, andhra రాష్ట్ర ప్రజానీకం తరఫున వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే సందర్భంలో కార్మిక వర్గంగా మీ సాయంత్రం కూర్చొని దీని తాలూకు కార్యాచరణని చర్చించి ప్రకటిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో visakha ఉక్కు telugu ఉండాల్సిందే. పదహారు వందల యాభై రోజులు చేసే ఈ పోరాటాన్ని దొడ్డిదారిని నీరుగార్చి ప్రైవేటీకరణ చేస్తా ఉంటే చూస్తూ ఊరుకునే సమస్య లేదని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెడుతున్నారు. దీన్ని ఏ విధంగా
visakha ఉక్కు కర్మాగారం ఇవాళ భారతదేశంలో అతి ప్రతిష్టాకరమైన ఉక్కు కర్మాగారం, పోరాటాలు ఆవిర్భావం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం గత ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు నుంచి కూడా visakha ఉక్కుకి ఆర్థికంగా అన్ని రకాలుగా కూడాను గొడవలు ఇవ్వకపోయి, అలాగే ట్రాన్స్పోర్ట్ రైల్వే వ్యాగన్స్ ఇవ్వకపోయి మొత్తం నష్టాలు పూర్తి చేసింది. తప్పుడు పద్ధతుల్లో అనేటువంటి రిక్రూట్మెంట్ చేసే చైర్మన్, డైరెక్టర్ని పరిజ్ఞానం లేనటువంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి visakha ఉక్కు కర్మాగారాన్ని నష్టాలు చేస్తున్నారు. ఈ నష్టాలకు కారణం ప్రభుత్వ విధానాలను ముందు నుంచి చెప్తున్నాము. ఇవాళ కేంద్ర ప్రభుత్వం చెప్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్తుంది. visakha ఉక్కు కర్మాగారాన్ని ఇవాళ మేము పర్యవేక్షిస్తామని చెప్పేసి కార్మికులకి ఉత్తర్వు రాసిచ్చారన్నమాట. ఉత్తరం మీద నిలబడ్డం మానేసి ప్యాకేజ్ ఇచ్చాము, ప్యాకేజ్ అప్పులు తీర్చేసి కార్మికులను తొలగించి ద్వారా visakha ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ ఈఓఐ అయితే, డిస్ఇన్వెస్ట్మెంట్ అయితే, లేకపోతే వాళ్ళు మూసేస్తామని కానీ ప్రభుత్వం ఏదైతే కేబినెట్ నిర్ణయం చేసిందో రెండు వేల ఇరవై ఒకటి మార్చి మూడో తారీఖున అది ఉపసంహరించకుండా నీతి ఆయోగ్ నుంచి వెనక్కి తీసుకురాకుండా ఇవాళ visakha ఉక్కు కర్మాగారాన్ని ఈఓఐ పేరు మీద పెద్ద ఎత్తున బయట రాష్ట్రాల నుంచి కాంట్రాక్టర్లను తీసుకొచ్చేసి పనిచేయించాలని ప్రయత్నం చేసి ఇటువంటి ప్రయత్నం పంతొమ్మిది వందల తొంభై ఏడులో కూడా చేసింది. టీపీపీని అమ్మేయాలనుకున్నారు, ఏఎస్పీని అమ్మేయాలనుకున్నారు, అలాగే ఉన్నటువంటి ఇంజనీరింగ్ షాపులను కూడా అమ్మాలనుకున్నారు. దీని మీద పెద్ద ఎత్తున పోరాటాలు చేసి వాళ్ళ పరిశ్రమని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తే పెద్ద పరిశ్రమ ఈఓఐ ఏదైతే ఇచ్చారో ఆ ఈఓఐని రద్దు చేసుకోవాల్సిందే. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ visakha ఉక్కు కార్మికులు చేస్తున్నటువంటి పోరాటాన్ని గుర్తుంచుకుని వాళ్ళ అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ మాట మార్చడం అనేది సరైన పద్ధతి కాదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తుంది.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ లేదు, ప్రైవేటీకరణ చేయడం లేదు, మా కూటమి ప్రభుత్వం వచ్చింది ప్రైవేటీకరణ ఆపేసిందని చెప్పేసి ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ జరుగుతున్నది ఏంటి? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో నిన్నటి నిన్న రాత్రికి రాత్రి ఇరవై రెండు డిపార్ట్మెంట్ సంబంధించిన నలభై నాలుగు పనులని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తూ మేనేజ్మెంట్ నిర్ణయం తీసుకుంది. దానికోసం ఈఓఐని పిలవడం జరిగింది. ఇప్పుడు వరకు పర్మనెంట్ కార్మికులు చేస్తున్నటువంటి పనిని ఈ రోజు ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడం అన్నది ప్రైవేటీకరణ కాదా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పుడు వరకు మా మీద దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. స్టీల్ ప్లాంట్ లో కార్మికులు ఎక్కువైపోయారని చెప్పేసి ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులని, నిర్వాసితులని నిర్దాక్షిణ్యంగా ఉద్యోగాల నుంచి తీసేశారు. మరి వారి స్థానంలో కొత్తగా ఈ రోజు బయట నుంచి రాష్ట్రాల నుంచి తీసుకొచ్చినటువంటి కార్మికులు నియమిస్తా ఉన్నారు. మరి కార్మికులు తొలగించడం ఎందుకు, కొత్త కార్మికులు నియమించడం ఎందుకు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఇవన్నీ కూడా దొడ్డిదారి ప్రైవేటీకరణలో భాగంగా నిర్ణయాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పంతొమ్మిది వేలు ఉత్పత్తి చేయడం కోసం సిద్ధంగా ఉంటే కార్మికులు నిన్నటికి నిన్న రా మెటీరియల్ లేదని చెప్పేసి ఉత్పత్తి తగ్గించిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అందుకే మేము అడుగుతున్నాం, మేము పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం, మీరు పూర్తి స్థాయిలో రా మెటీరియల్ ఇవ్వండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి మీరు మీ చిత్తశుద్ధి నిరూపించుకోండి. visakha ఉక్కు ఆంధ్రలోకి ఏదైతే నిర్వాసితులు త్యాగాలు చేసేసి భూములు ఇచ్చేసి ఉద్యోగాలు కోల్పోయి ఈ రోజు అలో రామచంద్ర అని చెప్పేసి అక్కడ వెయిట్ చేస్తా ఉన్నారో వాళ్ళందరికీ ఉద్యోగాలు కల్పించాలంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలోనే కొనసాగాలి. ఆ విధంగా కొనసాగే విధంగా మీరు కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి మీ చిత్తశుద్ధి నిరూపించుకోవాలని చెప్పేసి స్టీల్ ప్లాంట్ అప్లైసింగ్ సిఐటియుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
visakha ఉక్కు పోరాటాలతోటి ప్రాణ త్యాగాలతో వచ్చిన ప్రాణ త్యాగాలతో వచ్చిన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటు పరం కాకూడదని చెప్పి గత ఐదు సంవత్సరాలుగా పెద్ద ఎత్తున ఇక్కడ కార్మిక సంఘాలు, కార్మికులు, ప్రజా సంఘాలు, రాష్ట్ర telugu ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పోరాడుతున్నప్పుడు కూడా ఈ రోజు కేంద్రంలో ఉన్న ఎన్డీఏ కూటమి ఈ స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటు పరం చేస్తాం నూటి నూరు శాతం అని చెప్పి మరి ఇప్పుడున్న పార్లమెంట్ సాక్షిగా వాళ్ళు చెప్పడం జరిగింది. వర్షాకాల సమావేశంలో కూడా మరి స్టీల్ మంత్రి గారు మీ మా నిర్ణయం వెనక్కి తీసుకోలేదు చెప్పడం జరిగింది. అదో దురదృష్టకరం. అయితే దాని నిదర్శనంగానే ఈ రోజు నిన్న ఆదివారం అర్ధరాత్రి సుమారు ముప్పై రెండు డిపార్ట్మెంట్లు ప్రైవేటు పరం చేస్తూ ఆపరేషన్ మెయింటెనెన్స్ ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పాలని చెప్పి వారి ఈఓఐ రిలీజ్ చేశారు ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్. అంటే ఈ మధ్య మ్యాన్ పవర్ ఎక్కువైందని చెప్పి పదివేల మందిని పర్మనెంట్ కార్మికులు నాలుగు వేల మందిని, కాంట్రాక్ట్ కార్మికులు ఒక ఐదు వేల మందిని బయట పంపించి స్థానికులకి ఉపాధి లేకుండా చేసి ఈ రోజు ఈఓఐ పెట్టి నీకు ఒరిస్సా నుంచో, జార్ఖండ్ నుంచో, గుజరాత్ నుంచి, బెంగాల్ నుంచి తీసుకురావడం ఉద్దేశంతో ఈ రోజు ఈఓఐ ఇచ్చారు. నిజంగా మ్యాన్ పవర్ ఎక్కువైపోతే ఈఓఐ ఎందుకు ఇచ్చారు? మేము చెప్తా ఉన్నాం అన్ని కార్మిక సంఘాలు సెవెన్ పాయింట్ త్రీ మిలియన్ టన్నులు ఉత్పత్తి చేయాలి అంటే ఈ మ్యాన్ పవర్ అవసరం అని చెప్పాం. కానీ ఇంకా ఎనిమిది వేల మంది నిర్వాసితులు ఇంకా ఉపాధి గురించి ఎదురు చూస్తూ ఉంటే ఇంకా వాళ్ళకు ఉపాధి కల్పించకుండా మీకు ఈఓఐ ఇచ్చి వాళ్ళు ప్రైవేట్ వ్యక్తుల ద్వారా బయట రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి uttarandhra ప్రజలకు, నిర్వాసితులకు అన్యాయం చేస్తున్నారు ఈ కూటమి. ఎన్నికల ముందు ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, pawankalyan గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని మేము కాపాడుతామని చెప్పారు. మీకు కాపాడుతామని చెప్పి దాని ద్వారానే ఈ రెండు జిల్లాల్లో కూడా భారీ ఎత్తున ఉక్కు కార్మికులు కానీ, నిర్వాసితులు కానీ, ప్రజలు కానీ ఓట్లేసి భారీ బడ్జెట్తో గెలిపిస్తే మీరు ఆ నమ్మకాన్ని ఒమ్ము చేస్తూ కేంద్ర ప్రభుత్వం మేము అమ్ముతామంటే దాన్ని మీరు ఖండించకుండా ఒక్కో యూనిట్ ప్రైవేటు పరం చేస్తుంటే ఎందుకు ఖండించలేని చెప్తున్నారు. ఖచ్చితంగా కార్మికులు మీరు ప్రజలు మోసం చేశారు. ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చారో నిలబెట్టుకోవాలి. నిర్వాసితులు మొత్తం ఎనిమిది వేల మంది ఉన్నారు, నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు రోడ్డు మీద పడ్డారు మూడు నెలల నుంచి. వాళ్ళు ఇమ్మీడియట్ విధుల్లో తీసుకోవాలి. ఎట్టి పరిస్థితులు కూడా ఈ పోరాటం జరుగు ఇంకా ఉధృతం చేస్తాం ఖచ్చితంగా. మీరు ఎన్డీఏ కూటమి తాలూకా కుట్ర మీరు ఈ స్టీల్ ప్లాంట్ అమ్మాలని నిర్ణయం వెనక్కి తీసుకున్న వరకు కూడా మా పోరాటం ఆగదు. ఖచ్చితంగా పోరాటం ఉద్రేకం చేస్తామని చెప్పి, ఉధృతం చేస్తామని చెప్పి మేము కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం మీద బాధ్యత ఉంది. మీరు స్టీల్ ప్లాంట్ ఉద్యమం ద్వారానే అధికారంలోకి వచ్చారు కాబట్టి మీరు ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వాల కుట్రనే మీరు అడ్డుకొని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వంలో కొనసాగించాలని, తీసేసిన కాంట్రాక్ట్ కార్మికులు నాలుగు వేల మందిని వెంటనే విధుల్లో తీసుకోవాలని, అలాగే పర్మనెంట్ కార్మికులు ఇంకా ఎనిమిది వేల మంది నిర్వహిస్తున్నారు కాబట్టి కొత్త రిక్రూట్మెంట్ చేసి వాళ్ళకందరికీ ఉపాధి కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.